అరే మేము చెదిరిపోయి కష్టాల్లో ఉంటే శుభాలు ఏంట్రా బాబు, శుభవచనం ఏంటి అని అనుకోలేదు వాళ్ళు. చెదిరిపోయిన వారికి శుభము. అందుకని అర్థం చేసుకోండి, ఎల్లప్పుడూ మనం ప్రభువుని బట్టి ఏం చేయాలి? సంతోషించాలి, సంతోషంగా ఉండాలి. మీకు తెలుసా, సంతోషమే సగం బలం, పోరు నష్టం పొందు లాభం, నీరు పళ్ళ మెరుగు నిజం. ఇవన్నీ సామెతలు తెలుసు. సంతోషమే సగం బలం అండి. ఆరోగ్యంగా ఉండాలంటే gladness of heart gives us health. మన హృదయము సంతోషంగా ఉంటే, ఎప్పుడు ఏడుపు మొహంతో ఉంటే ఏం ఆరోగ్యం ఉండదు, బలం ఉండదు. మనం సంతోషము హృదయంలో ఉంటే అది ఫేస్లో కూడా కనిపిస్తుంది. దేవుని మందిరానికి సంతోషంగా రావాలి. అమ్మ ఆదివారం వచ్చేసింది, మందిరానికి త్వరగా వెళ్ళాలి, త్వరగా పాటల్లో పాల్గొనాలి. అందరూ పాటల్లో కూడా పాల్గొనే లాగన మీరు రండి. ఇక్కడ పాటలు చాలా బాగా పాడుతున్నారు బ్రదర్స్, అంటే దాంట్లో నేను కూడా ఉన్నాను. పాటలు బాగా పాడుతున్నారు. ఇక్కడ ఏమీ పెద్దగా రాగాలు లేకుండా ఏం పాడు పాటలు పాడుతున్నారు. మీరు పాటలు పాడే టైంకి రావాలి. సంవత్సరానికి ఒక ఆదివారం అయినా కనీసం పాటలు పాడే టైంకి వస్తారా? రెండు వేల ఇరవై నాలుగులో మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఇది నవంబర్ పదో తారీఖు. ఎన్ని ఆదివారాలు వచ్చినాయో నాకు తెలియదు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము నవంబరు పదో తారీఖు రెండో వారము పాటలకి మీలో వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో చెప్పండి. ఈ సంవత్సరంలో పాటలు మూడు పాటలకి మీలో వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో చెప్పండి. గుండె మీద చేసుకుని చెప్పండి. ఈ సంవత్సరం మొత్తం మీద పాటల టైంకి మీలో వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మీరు కానుకలు ఎందుకు వేస్తున్నారో చెప్పండి. కానుకలు వేయకండి, ఈ చర్చికి డబ్బులు అవసరం లేదు అని అంటే బాధపడతారు కదా. బాధపడడానికి చాలా దగ్గరగా ఉంటాం, బాధపడిపోవడానికి చాలా రెడీగా ఉంటాం. కానీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నవంబర్ రెండో వారం, ఇది పదో తారీఖు, ఎన్ని ఎన్ని ఆదివారాలు వచ్చినాయో మీరు తర్వాత లెక్కేసుకోండి. డిసెంబర్లో నాలుగు ఆదివారాలు ఉంటాయి అనుకుంటా, నవంబర్లో ఇంకో రెండు ఆదివారాలు, సంవత్సరానికి యాభై రెండు వారాలు అనుకుంటే ఒక ఆరు వారాలు ఏడు వారాలు తీసేయండి. యాభై రెండులో నుంచి ఆరు వారాలు తీసేస్తే నలభై ఆరు వారాలు. ఓ నలభై ఆరు వారాలు తీసేద్దాం, నలభై వారాలు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నలభై వారాలు అయిపోయింది. నలభై వారాల్లో టైంకి వచ్చిన వాళ్ళు మీరు ఎంతమంది ఉన్నారో చెప్పండి. అప్పుడప్పుడు లేటుగా రావచ్చు, కానీ ప్రతి ఆదివారం లేటుగా వచ్చారంటే అర్థం ఏంటో చెప్పమంటారా? Don't care అనమాట. దేవుడు don't care, ఈ సంఘము don't care, ఇక్కడ నిలబడినోడు కూడా డోంట్ కేరే. ఆయన మనం పట్టించుకునేది ఏంటి? ఆ చర్చిని మనం పట్టించుకునేది ఏమిటి? దేవుణ్ణి మనం పట్టించుకునేది. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటికి దాదాపు నలభై రెండు నలభై మూడు ఆదివారాలు అయినాయి. ఈ నలభై రెండు నలభై మూడు ఆదివారాల్లో కరెక్ట్గా టైంకి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
మరొకసారి చెప్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగులో మీ ఆఫీసులకి మీ పనులకి కరెక్ట్గా టైంకి ఎంతమంది వెళ్ళారో కూడా చెప్పండి. మీరు బాధపడవచ్చు, కానీ నేను చెప్పవలసింది చెప్పాలి. ఎందుకంటే ఇది సరైన విధానము కాదు కాదు. కానుకలు ఎవరికి అవసరం లేదు. అస్సలు మీరు రూపాయి వేయవలసిన పని లేదు. కానీ దేవుని సన్నిధికి సమయానికి రావాలి. ఒక వారం రాలేదు, రెండు వారాలు, కానీ నలభై రెండు వారాలు అయిపోయినాయి ఇప్పటికి. ఈ నలభై రెండు వారాల్లో మీలో ఎంతమంది టైంకి వచ్చారు? ఈ ప్రశ్నకి సమాధానము మీ హృదయానికి మీరే చెప్పుకోండి, మీ దేవునికి మీరే చెప్పుకోండి, మీ మనస్సాక్షికి మీరే చెప్పుకోండి. నాకు చెప్పవలసిన పని లేదు, నేను జవాబుదారిని కాదు. అందుకని సంతోషముతో యెహోవాను సేవించుడు. మనం సంతోషంతో దేవుని సేవించాలి. ఆ సంతోషం మనలో వస్తుంది. మనం దేవుని విషయంలో కరెక్ట్గా ఉంటే మనం హ్యాపీగానే ఉంటాం. చూడండి, పిల్లలు స్కూల్కి లేటుకి లేరనుకోండి, భయపడుతూ భయపడుతూ వెళ్తారు. టీచర్ ఎక్కడ కొడతారు? అదే ప్రైవేట్ స్కూల్స్ అనుకోండి, వాళ్ళు గేటు వేసేస్తారు. ఆ పీడీ గారు గేటు దగ్గర ఉంటాడు. ఎక్కడ ఫిజికల్ డైరెక్టర్ పీడీ ఉన్నాడు, భయపడుతూ భయపడుతూ వెళ్తారు. కొంతమంది ఆఫీసులకు కూడా లేటుగా వెళ్ళారనుకోండి, ఆ తంబు వేయాలి కదా. ఇక తంబు వేయడంలో భయపడినా భయపడకపోయినా ఆ టైంకి అది క్లోజు అయిపోద్ది. అక్కడ భయపడినా లేట్ అనేది పడిపోద్ది. అది లేట్ అని పడిందంటే తంబు వేసేటప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే అది లీవ్ కింద అయినా అయిపోతుంది, ఒకరోజు శాలరీ అయినా కటింగ్ అయిపోతుంది. అలా కాకుండా మనం టైంకి వెళ్ళిపోయామనుకోండి, స్కూల్కి పిల్లలు టైంకి వెళ్ళిపోయారు, ఆఫీస్కి ఉద్యోగస్తులు టైంకి వెళ్ళిపోయారు, హ్యాపీగా ఉంటారా భయపడతారా? హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ఎవరు అడుగుతారని. దేవుని మందిరానికి ఇక్కడ ఎవరు అడుగుతారని కాదు, ఇక్కడ ఎవరు ప్రశ్నిస్తారని కాదు, ఇక్కడ ఎవరు ఎవరిని ప్రశ్నించరు. కానీ ఒక రోజున మనం అందరము దేవునికి జవాబు ఇవ్వాలి. దేవుని మందిరానికి సంతోషముతో యెహోవాను సేవించింది. ఆ సంతోషం మనకి ఎప్పుడు వస్తుందంటే మనము దేవునికి విలువిచ్చినప్పుడు, దేవుని మందిరానికి విలువిచ్చినప్పుడు. అందుకని మొదటి రెండు వచనాల్లో మనం ఏం చూస్తున్నామంటే దేవుణ్ణి స్తుతించాలి అని మనము చూస్తున్నాం. సమస్త